నమస్తే, జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప. నేను మీ journalist siddhu అండ్ నాతో పాటు కళ్యాణ్ అన్న ఉన్నారు శివశక్తి నుంచి, లలితన్న hindu janashakti నుంచి, string vinod గారు ఉన్నారు, కరుణాకర్ సుగ్గున గారు ఉన్నారు అండ్ సత్యబాబు అన్న ఉన్నారు ఇక్కడ కాకినాడ నుంచి. సో అందరము పులివెందులకు సంబంధించిన స్వాములు మాకు Mysore లో కలవడం జరిగిందన్నమాట. వీళ్ళందరితోని కాసేపు మాట్లాడాలి అనుకుంటున్నాము. అది కూడా మన ధర్మం గురించి. ayyappa స్వాములు ఏదైతే మనము శబరిమలకు వెళ్ళి పవిత్రంగా అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుని వస్తాము, స్వామివారిని అక్కడ మనం దర్శనం చేసుకుని వస్తామో, అలాంటి స్వాములు ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేసి తెలియకుండా కొంతమంది కావాలనేసి మన మందిరాల పక్కన మసీదులు, దర్గాలు ఇవన్నీ కట్టేసి అక్కడికి మనం వెళ్ళేలాగా ఒక బిజినెస్ మోడల్ లాగా వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకుంటున్నారు. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి ఉన్నారు మనతో పాటు. అండ్ మీ దగ్గర నుంచి గురుస్వామి ఎవరు ఉన్నారు? స్వామి శరణమయ్యప్ప. మా గురుస్వామి లలితన్న hindu janashakti నుంచి. సో హిందూ ధర్మం గురించి ఫైట్ చేస్తుంటాము. మా ఇంటెన్షన్ ఏంది అంటే, మనము శబరిమలకి వెళ్తాము. ఇప్పుడు మనం స్వామి దీక్షలో ఉన్నప్పుడు ఏదైనా శవం కనిపించినా లేకపోతే శవాన్ని మనం టచ్ చేయాల్సి వచ్చినా ఆ తర్వాత స్నానం చేసుకుని వెళ్తాం కదా. అలాంటిది vavar దర్గా ఏదైతే ఉందో ఆ దర్గాలో శవమే ఉంటది అక్కడ. మరి మనము స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళడం కరెక్టా కాదా? తప్పు. సో అది మీరు వెళ్ళకండి అనేసి చెప్పడానికి మాత్రమే మిమ్మల్ని ఆపిన. మనలో ఒకరు ఇద్దరు ఆగిపోయినా కూడా వాళ్ళు బిజినెస్ మోడల్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే, మన ప్రతి ఆలయం చుట్టుపక్కన వాళ్ళ పచ్చ జెండాను పాతేసి అక్కడ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. దర్గా కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా కానివ్వండి. అన్న
స్వాములు అందరికీ స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి, erumeli లో ఎన్నిసార్లు దర్గాలకు వెళ్ళుంటారు మీలో ఎవరైనా సరే? ఒక్కసారి రెండు సార్లు ఎప్పుడైనా చూసుంటారు కదా, ఎంతమంది వెళ్ళుంటారు erumeli దర్గాకి?
erumeli దర్గా, దర్గా vavar దర్గా
vavar swamy దర్గాగా చెప్పబడుతున్నది ఏదైతే ఉందో ఆ దర్గాలోకి ఎంతమంది వెళ్ళుంటారు? సమాధి దగ్గరికి వెళ్ళారా? అసలు నిజంగా erumeli వెళితే మనం చూడాల్సింది ఎవరిని?
ayyappa ని
ధర్మశాస్త్ర స్వామి వారు ఉంటారు, అవునా? అయితే ఇక్కడ చాలా మందికి అర్థం కానిది ఏంటంటే, vavar దర్గాలో ఉంటాడు కాబట్టి vavar ముస్లిం అనుకుంటాడు. vavar దర్గాలో లేడు, vavar ముస్లిం కాదు. vavar swamy మరి ఎవరు అంటే స్వచ్ఛమైన హిందువు, గిరిజనుడు. అందుకే మీరు erumeli లో ayyappa ధర్మశాస్త్ర వారి గుడికి వెళ్తారు కదా, erumeli ధర్మశాస్త్రకి ఏం పేరు? కిరాత శాస్త్ర అంటారు. కిరాత శాస్త్ర అంటే అక్కడ అడవిలో ఉండే కొన్ని జాతుల్ని కిరాతులు అని కూడా అంటారు. ఆ కిరాతులు పూజించారు కాబట్టి ఆ స్వామిని అక్కడ కిరాత శాస్త్ర అంటారు, ధర్మశాస్త్ర అని మాత్రమే కాదు. ఎందుకంటే అక్కడ కిరాతులు అందరూ పూజించారు కాబట్టి. అందుకే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి, పేటతుళ్ళు ఆడే ముందు మీరు వేషధారణ ఎట్లా వేసుకుంటారు?
ఆటవిక వేషధారణ వేసుకుని ఆకులు పట్టుకుని చక్కగా అట్ట కిరీటాలు పెట్టుకుంటారు, అన్ని పట్టుకుంటారుగా. ఇది ఏ ఇస్లాం సంప్రదాయంలో ఏ మసీదులైనా దర్గాలైనా మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడా లేదుగా. మరి అక్కడ మాత్రమే మనం ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే ఒకనాడు vavar swamy గూడానికి ayyappa swamy వెళ్ళినప్పుడు ఎంతో భక్తితో ఆ గూడెం ప్రజలందరూ కూడా ఆరాధించి స్వామి ముందు ఆనందంతో నృత్యం చేశారు. దాన్ని పేట్టై తుళ్ళి అని చెప్పేసి అంటారు. అలాగే స్వామివారు ఈ కావిడి సమర్పిస్తాం మనం, ఆ కూరగాయలు కానీ ఇవన్నీ. అలా కావిడి సమర్పించడం ఎక్కడైనా ఇస్లాంలో చూసారు ఎప్పుడైనా? లేదు. మరి అక్కడ ఎందుకు ఇస్తున్నారంటే స్వామి తమ గూడానికి వచ్చారన్న ఆనందంలో తమ దగ్గర ఏదైతే కూరగాయలు, పండ్లు, దుంపలు ఉన్నాయో అవన్నీ ayyappaకి ఇచ్చారు అక్కడ ఆటవికులు అందరూ కూడా. ఆ ఆటవికుల సంతతే మొన్న మొన్నటి వరకు కూడా ఆ కాంతిమల మీద జ్యోతిని వెలిగించారు వాళ్ళే. ఆ తర్వాత వాళ్ళ నుంచి ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు వాళ్ళు తీసుకుని స్వయంగా శబరిమల టెంపుల్ వాళ్ళు ఆ కార్యక్రమం అంతా చేస్తా ఉన్నారు. కానీ నిజానికి ఆకాశంలో నక్షత్రం వచ్చినప్పుడు హారతి ఇవ్వటం కోసం కొండపైన కర్పూరాన్ని వెలిగించింది ఈ vavar swamy వారసులైన ఆ ఆటవిక జాతి వాళ్ళే. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ దర్గాలకి పోకండి, అక్కడ మొక్కాల్సిన అవసరం లేదు. ఇంకోటి, 40 రోజులు ఎంతో నిష్ఠతో ఉంటారు. శవం దగ్గరికి వెళ్ళటంగా శవం రోడ్డు అమ్మట పోతే కూడా పొరపాటున చూస్తే ఇంటికి వెళ్ళి స్నానం చేసి హారతి ఇచ్చుకుని అప్పుడు ఏదైనా మంచినీళ్ళు కానీ తింటం కానీ చేస్తారు. మరి 40 రోజులు నియమనిష్టలతో చేసిన దీక్షను తీసుకెళ్లి ఆ సమాధి ముందు కుళ్ళిపోయిన పాచిపోయిన శవం ముందు పట్టాల్సిన అవసరం మీకు లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతాం కూడా ముస్లింలు కనపడగానే ఆ vavar స్వాములు, vavar స్వాములు, vavar స్వాములు కాదు, బాబర్ స్వాములు కాదు, వాళ్ళు తురకోళ్లే. ముస్లిం కనపడితే ముస్లిం అనే చెప్పండి. అది పలకూడని పదమేం కాదు. ఇప్పుడు రావణాసురుడు నీచుడు, ఆడికి ఏమన్నా కొత్త పేరు పెడతావా? నీచుడు పేరు పలకూడదు. రావణాసురుడు అంటలే ఏళ్ళైనా అంతే. ముస్లిం అంటే ముస్లింలనే అనండి, వాళ్ళ పేరు అదే, వాళ్ళ జాతి పేరు అదే కదా. ముస్లిం వాళ్ళు అంతవరకే. వాళ్ళకి vavar స్వాములు అని చెప్పేసి ఇంకో పేర్లని తగిలించకండి. vavar swamy పేరు చాలా పవిత్రమైంది. ఎందుకంటే సాక్షాత్తు ayyappa swamy స్నేహితుడు ఆయన. ayyappa స్వామిని భగవంతుడిగా గుర్తించి కొలిచాడు. ఇప్పుడు మీకు ayyappa swamy నిజమైన దేవుడు అని నమ్ముతూ ప్యారలల్ గా అల్లాని, యెహోవాని, యేసుక్రీస్తుని కూడా దేవుడు అనుకోగలరా? అనుకోలేరుగా. మరి మన vavar swamy మాత్రం ayyappa స్వామిని ప్రత్యక్షంగా కలిసి కూడా నువ్వు దేవుడే, నీతో పాటు వాళ్ళు దేవుళ్ళే అనుకుంటాడా? అలా అంటున్నాడు అంటే ఆ పాపం మనం చేయటంతో పాటు మన దేవుణ్ణి, మనం ముఖ్య భగవంతుడిని కూడా మనం అవమానించటం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలా అవమానించే కార్యక్రమాలు చేయకండి. మీరు erumeli వెళ్ళినప్పుడు నిష్టగా ధర్మశాస్త్రాన్ని దర్శనం చేసుకుని vavar స్వామియే అని శరణం చెప్పండి చాలు. ఓకే, ఓం శ్రీ స్వామియే
ayyappa.
జై శ్రీరామ్.
తెలుగే స్వామి.
తెలుగే.
ದರ್ಗಾకు ಹೋಗಬೇಡ, ಹೋಗಲೇಬಾರದು, ಮಾಲ ಕೆಟ್ಟೋಗ್ಬಿಡುತ್ತೆ, ದರ್ಗಾకు పోగాదంಗ ಎಲ್ಲರೂ. స్వామి శరణమయ్యప్ప.
Swamy thank you, ధన్యవాదాలు. స్వామి శరణం ayyappa. So మేమేందంటే మేము హైదరాబాద్ నుంచి, నేను హిందూ వాహిని ఆర్గనైజేషన్ నుంచి.
ఆల్రెడీ మన వీడియోస్ చూసారంట vavar swamy మీరు చేసినవన్నీ కూడా చాలా సంతోషం.
అవునా, hindu janashakti నుంచి మేమందరం హిందూ ధర్మం గురించి మాత్రమే ఫైట్ చేస్తుంటాము. సో మీరు స్వాములు కాబట్టి, సో మాకన్నా ముందు మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు కాబట్టి ఈ మాట చెప్పడానికి ఆపారు అంతే.
అంటే మీరు తెలుసుకున్నారు స్వామి, మీరు ఇంకో 10 మందికి కూడా ఈ విషయం చెప్పండి.
తప్పే ఉంది స్వామి. చెప్పండి.
ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడుకోవటానికి మనం మాత్రమే ఉన్నాము.
బాలస్వాముల్ని తయారు చేసేది మీరే కదా.
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళ మతాన్ని కాపాడుకోవాలంటే చుట్టుపక్కల దేశాల నుంచి డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ కోసం ప్రాణం పెట్టి అధికారులు, పోలీసులు, నాయకులు అందరూ ఉన్నారు.
మనకు మాత్రం మనమే ఉండేది.
మనకు మనం తప్ప ఎవ్వరు లేరు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన ధర్మం కోసం మనమే ప్రాణాలు పణంగా పెట్టాలి. స్వామి శరణం.
సరే స్వామి. శరణం.